పంచలోహం బ్యాంగిల్స్ కలెక్షన్ అయితే చూద్దామండి. Plain daily wear, okay, pure పంచలోహం అండి, బయట ఎటువంటి పాలిష్ లేదు. చ- అంతకంటే ముందు అంటే కలెక్షన్ చూసే ముందు ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కలెక్షన్ నచ్చినట్లయితే ఒక లైక్ ప్లేస్ చేసి లైక్ నెంబర్ కమెంట్లో వేసేయండి. గివ్ అవే గెలుచుకునే అవకాశం ఉంటుంది. ఓకేనా? ఆ, అందరూ లైక్ చేస్తున్నారండి కానీ కమెంట్ ఎంటర్ చేయట్లేదు. చేయండి, గిఫ్ట్ వస్తుంది కదా. ఓకేనా? నేను ఈరోజు మనము బ్యాంగిల్స్ అయితే చూపిస్తాను అది. అండ్ ఇంకా ఎలా బుక్ చేసుకోవాలి అని అంటే మీకు నచ్చిన ప్రోడక్ట్ ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకుని పేమెంట్ చేయాల్సి ఉంటుందండి. ఫోన్పే are GPay చేయాల్సి ఉంటుంది. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ అనమాట, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదండి. ఓకేనా? ఇంకా అడ్రస్ కంప్లీట్గా ఇవ్వండి. ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ప్లస్ షిప్పింగ్ ఉన్నవి ఫ్రీ షిప్పింగ్ ప్రోడక్ట్తో తీసేసుకుంటే అవి కూడా మీకు అదే షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఓకేనా? అడ్రస్ కూడా కంప్లీట్గా ఇవ్వండి. అన్బాక్సింగ్ తీసి పెట్టుకోండి. ఆ, మీకు రీచ్ అయిన తర్వాత డిటీడీసీ పోస్ట్ అయితే ఆ, ఉంటుందండి. టూ టు ఫోర్ డేస్లో మీకు డిస్పాచ్ ఉంటుంది. మీరు బుక్ చేసుకున్న తర్వాత ఫైవ్ టు సెవెన్ డేస్లో డెలివరీ అయితే అవుతుందండి. మీకు ట్రాకింగ్ రాకపోయినా ఆ, లేదంటే డెలివరీ సెవెన్ డేస్లో అవ్వకపోయినా సరే ఇన్ఫామ్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా? చెకింగ్ చేసి ఎక్కడుందో చెప్తాము సెవెన్ డేస్లో కనుక రాకపోతే. ఓకే, ఈ లోపే వచ్చేసింది. రాకపోతే కనుక ఇంటిమేట్ చేయండి. ఇదండి విషయం అయితే. ఇంకా డీటెయిల్స్ కావాలి అని అనుకుంటే డిస్క్రిప్షన్లో చెక్ చేసుకోవచ్చు అండి. వాట్సాప్ ఛానల్ లింక్ ఉంటుంది, జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ పెడుతున్నాను, కాకపోతే రావడం ఎగ్జిట్ అవ్వడం ఇలా ఉంటుందండి. సో అదంతా మీకు పిక్స్ అన్నీ కూడా ఛానల్ అయితే బెటర్ కదా కావాలి. సో పిక్స్ కావాలి అనుకునేవారు ఛానల్లో జాయిన్ అయిపోండి. మీకు డైలీ పిక్స్ అయితే వస్తాయి. నేను ముందు అంటే ఇప్పుడు స్టోరేజ్ కూడా ఉండట్లేదండి. ఆ, దాని ఏంటంటే ట్వంటీ ఫోర్ అవర్స్ లేదంటే నైంటీ డేస్కి డిసపియరింగ్ మెసేజ్ పెట్టిన తర్వాత ముందు చూడటం అవ్వట్లేదు. అదే ఛానల్లో అయితే మీకు ముందు పెట్టిన పిక్స్ కూడా మీరు జాయిన్ అయిన ఆ, ముందు పిక్స్ కూడా టెలిగ్రామ్ లాగా ఆ, చూసే అవకాశం ఉంటుందన్నమాట. సో ఛానల్లో జాయిన్ అవ్వండి. ఆ, కావాలి అనుకునే వాళ్ళు రీసెలర్స్ జాయిన్ అవ్వచ్చు, ఎవరైనా సరే జాయిన్ అవ్వచ్చు అండి. పిక్స్ అయితే ఛానల్లో వస్తాయి. ఓకేనా? అండ్ ఇప్పుడైతే వన్ బై వన్ చూసేద్దామండి. నేను అవైలబుల్గా ఉన్న సైజెస్ అంతా చూపిస్తాను. టూ ఫోర్ అంటే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, టూ ఫోర్ అంటే ఫైవ్ పాయింట్ సిక్స్ నుంచి ఫైవ్ పాయింట్ సెవెన్ సెంటీమీటర్స్లో ఉంటుందండి చూపించే బ్యాంగిల్స్. టూ సిక్స్ అంటే సిక్స్ సెంటీమీటర్స్ ఉంటుంది. టూ ఎయిట్ అంటే సిక్స్ పాయింట్ టూ నుంచి సిక్స్ పాయింట్ త్రీ సెంటీమీటర్స్ ఉంటుందండి. ఇవి ఓకే సైజెస్ అనుకునే వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. ఓకేనా? లేదు అని అంటే కనుక ఇలా స్కేల్తో మీకు ఏదైనా బ్యాంగిల్ తీసుకొని బ్యాంగిల్ తీసుకొని చెక్ చేసుకోండి. కొంతమంది గ్లాస్ బ్యాంగిల్స్తో అలా చెక్ చేసుకుని మాకు ఈ సైజ్ టూ ఫోర్ అని చెప్పేస్తున్నారు, కానీ ఆ, మాకు చిన్నగా అయింది లేదంటే పెద్దగా అయింది, ఇలాంటి ఇష్యూస్ రేస్ అవుతున్నాయి అనమాట. సో అలాంటివి ఏం లేదు అని అనుకుంటే ఇలా స్కేల్తో చూసేసుకోండి. చూసారా, టూ ఫైవ్ పాయింట్ సిక్స్ అంటే exact five point seven centimeters ఉంది. ఓకేనా? ఇలానే వస్తాయండి మీకు కరెక్ట్ సైజెస్లో. ఓకే, లేదు అని అంటే మీరు గూగుల్లో చెక్ చేసిన బ్యాంగిల్ సైజ్ చార్ట్ అంటే వస్తుందండి. ఆ, ఏ సైజు ఎంత డయామీటర్ ఉంది అనేది మీకు తెలుస్తుంది. ఓకేనా? చెక్ చేసుకుని అయితే పెట్టేయండి. సైజ్ ఇష్యూస్కి ఎక్స్చేంజెస్ ఉండవండి. కాబట్టి బుక్ చేసుకునే ముందే ఒక రెండు నిమిషాలు స్పెండ్ చేసి, లేదంటే మీ పిల్లలు లేరు, మీ దగ్గర స్కేల్ లేదు అంటే సాయంత్రం అయినా సరే చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. ఓకే, ఎందుకు ఆ, డబ్బులు పెడుతున్నప్పుడు ఎగ్జాక్ట్ సైజ్ చెక్ చేసుకుని తీసుకోవచ్చు కదా, హడావిడిగా ఏం లేదు. ఓకే, చెక్ చేసుకుని కరెక్ట్ సైజ్ అయితే తీసుకోండి. ఓకేనా? ఇప్పుడైతే చూసేద్దాం. ఫస్ట్ అయితే ఇదిగోండి ఈ బ్యాంగిల్స్ అండి.
అచ్చం గోల్డ్ లాగా ఉంటాయి, మంచి కటింగ్ టైప్లో వస్తాయండి. మంచిగా వెయిట్ కూడా వచ్చింది. ప్యూర్ పంచలోహం, డైలీ యూజ్ చేసేసుకోవచ్చు. ఒక దగ్గర అయితే కటింగ్ అనేది కంపల్సరీ ఉంటుంది. కటింగ్ మీన్స్ ఒక దగ్గర అటాచ్మెంట్ అనేది ఉంటుంది, డ్యామేజ్ కాదు. ప్రతి బ్యాంగిల్కి కొన్నిటికి కనిపించదండి, మా మ్యాక్స్ అయితే కనిపిస్తూ ఉంటుంది, అవి డ్యామేజెస్ కాదు. ఎక్కడైనా కొంచెం మీకు ఓపెన్ ఉన్నట్టుగా కనిపించినా అది అటాచ్మెంట్ మాత్రమే, దయచేసి డ్యామేజెస్ అని అనుకోవద్దండి. ఓకే, లేదు ఎప్పుడైనా మీకు అతుకు ఎప్పుడైనా బాగా యూజ్ చేయగానే ఎప్పుడైనా అతుకు ఊడినా సరే ఏ గోల్డ్ స్మిత్ దగ్గర వెళ్ళినా సరే అతికించేసుకోవచ్చు, ఎప్పటికీ వాడేసుకోవచ్చు అండి. ఇది ప్యూర్ పంచలోహం అనమాట. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. ఇదిగోండి ఇక్కడ అటాచ్మెంట్ వచ్చింది మనకి, వీటికి అయితే తెలియట్లేదు కదా అంతగా, చూడండి. అది డిజైన్ మధ్యలో రావచ్చు, ఎక్కడైనా రావచ్చు. ఓకే, ప్యూర్ పంచ డైలీ వాడేసుకోవచ్చు. బయట ఎటువంటి పాలిష్ అయితే మీకు లేదండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. సో హెల్త్ బెనిఫిట్స్ కోసం తీసుకునే వాళ్ళు హ్యాపీగా తీసుకోవచ్చు. ఓకేనా, ఎప్పుడైనా మీ బాడీలో హీట్ అబ్జార్బ్ చేసుకుని డార్క్గా అయితే వాష్ చేసేసుకోవచ్చు అండి, లెమన్ చింతపండు ఆర్ దేంతో అయినా. ఓకే, ఇవి అయితే two four two six two eight అండి, త్రీ సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి. Two four two six two eight నేను ఇలా పెట్టానండి, మళ్ళీ పేపర్ చిట్లో అంతా రాసుకోవడం ఎందుకని. త్రీ సైజెస్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. స్టాక్ అయిపోయే ముందే బుక్ చేసేసుకోండి. ఓకేనా, five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. థిన్ అండ్ థిక్ బ్యాంగిల్స్ కూడా, సో ఇవి రీస్టాక్ వచ్చాయండి, చాలా మంది అడిగారు కదా, మంచిగా వెయిట్ వస్తాయి. సో నచ్చిన వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి, చూడొచ్చు. మీకు అన్ని హై క్వాలిటీనే వస్తాయండి. ఇలాగా మనకి జిగ్జాగ్ ప్యాటర్న్లో వస్తాయి, చూసారా, ఇలానే ఉంటాయండి, చూసుకోవచ్చు. ఓకే, ఇవి కూడా సేమ్ అండి, two four two six two eight. Stock అయ్యేలోపు బుక్ చేసేసుకోండి. అన్నీ కూడా లిమిటెడ్ స్టాక్ అయితే ఉన్నాయి. Two four two six two eight five ninety nine free shipping. Four bangles వచ్చేస్తాయి మీకు, five ninety nine free shipping. Zigzag ప్యాటర్న్లో చాలా చాలా బాగుంటాయండి. కావాలి అనుకునే వాళ్ళు ఇదిగోండి బుక్ చేసేసుకోవచ్చు. ఓకే, ఈ పంచలోహం ఏంటంటే డైలీ వేర్వి సేమ్ థిక్నెస్ సేమ్ మోడల్స్ వస్తుంటాయండి. జస్ట్ ఒక ప్రింటింగ్ మాత్రమే చేంజ్ అవుతుంది అంతే డిజైన్. బట్ మీకు క్వాలిటీ వచ్చేసరికి అన్ని ప్యూర్ పంచలోహమే వస్తాయండి. చిన్న డిజైన్ మాత్రమే చేంజ్ అవుతుందన్నమాట. మ్యాక్స్ మీరు ఎప్పుడు చూసినా సరే ఒకేలాగా ఉంటాయండి క్వాలిటీ వైజ్ కానీ అంతా డిజైన్ ఒకటి చేంజ్ అవుతుంది. మీకు లేదు పర్టికులర్గా అదే డిజైన్ కావాలి అని అంటే వస్తుందండి, టైం పడుతుంది. మీరు కావాలి అని అంటే ప్రీ బుకింగ్ కూడా చేసుకోవచ్చు. ఒకవేళ ఏదైనా అయిపోయినా సరే మాకు ఇది కావాలి, ఖచ్చితంగా కావాలి, మాకు కొన్ని డేస్ టైం పట్టినా పర్వాలేదు అని అంటే వస్తుందండి. ఓకే, అండ్ ఇది వచ్చేసి టూ ఫోర్ అండ్ టూ సిక్స్లో మాత్రమే ఉన్నాయండి. టూ ఎయిట్ అయితే ఈ మోడల్ అయిపోయినాయి. సో నచ్చిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two four and two six size తీసుకోవాలి అండ్ ప్రైస్ కూడా తీసుకోవాలండి. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఓకేనా, అండ్ థిక్నెస్ చూసారా ఎంత మందంగా ఉందో, వెయిట్ వస్తాయి, గోల్డ్లో చేయించుకున్నట్టుగానే ఉంటాయండి. నెక్స్ట్ వచ్చేసి ఇవ్వండి. ఎందుకు వీడియో చేయాల్సి వస్తుంది అంటే ఒక టూ మంత్స్ బ్యాకే చేశానండి, కానీ అందరూ పిక్స్ అడుగుతున్నారు మళ్ళీ మళ్ళీ. కలెక్షన్ పిక్స్ ఏమో పెట్టలేము అండి, స్టోరేజ్ ప్రాబ్లం ఉంటుంది, దగ్గర పెట్టుకోలేము అన్ని. కానీ ప్రతి కస్టమర్ చా రోజుకి ఎంతమంది అడుగుతారు, పిక్ తీసి పెట్టమవ్వట్లేదు. ఉన్నదంతా కలిపి ఒకేసారి పిక్ పెడుతుంటే క్లియర్ పిక్ కావాలి అని అంటున్నారు. అందుకే సరే మళ్ళీ వీడియో చేసేద్దామని చెప్పి న్యూ కలెక్షన్ అన్ని కలిపి చేస్తున్నామండి. ఇది చూడండి, ఇది లోపలంతా సర్కిల్ అనే వచ్చింది, పైన ఇలా మనకి. ఓకేనా, డిఫరెంట్ డిజైన్ అనమాట. డాట్స్ అనేవి మొత్తం ఒక్కొక్క అక్కడొకటి అక్కడొకటి అలా వచ్చే ప్యాటర్న్ కూడా ఉంది కదా. ఇదైతే మనకి ఇలా త్రీ వస్తుంది ఇలా అనమాట. మనకి హెక్సాగాన్కి ఎలా వస్తుంది అలా వచ్చి మళ్ళీ త్రీ డాట్స్ అలా వస్తాయండి. ప్యూర్ పంచలోహం. ఈ మోడల్లో అన్ని స్టాక్ అయిపోయినాయి. ఓన్లీ టూ ఫోర్ ఉందండి. కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Five point six to seven centimetres అయితే ఉంటుంది, చూసుకోండి ఉంది కదా. సో టూ ఫోర్ సైజు కావాలి అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. Two four five ninety nine free shipping. చక్కని వెయిట్ వస్తాయి. ప్యూర్ పంచలోహం కావాలి అనుకునే వాళ్ళైతే అసలు మిస్ చేసుకోవద్దండి, చాలా మంచి పీస్. ఓకేనా, నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. సేమ్ ఇలా మనకి గీతలు గీతలు డిజైన్ వస్తుంది. ఓకే, ఇవైతే టూ ఎయిట్ లేవండి, ఇవి టూ ఎయిట్ లేవు, ఇవి కూడా తక్కువగానే ఉన్నాయి. Five ninety nine free shipping. So ఇలాంటి వాటి కోసం చూసేవాళ్ళు, హై క్వాలిటీ బ్యాంగిల్స్ కోసం చూసేవాళ్ళు అయితే అసలు మిస్ చేసుకోవద్దు, చాలా బాగుంటుంది క్వాలిటీ. ఉన్నాయండి, కాకపోతే ఒక్కొక్క పేరు ఒక్కొక్క సెట్ అలానే ఉన్నాయన్నమాట. సో నచ్చిన వాళ్ళైతే బుక్ చేసేసుకోండి. చాలా టూ ఫోర్లో టూ టూ సెట్స్ ఉన్నాయి. So two six two eight మీకు ఇలా ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేస్తాయి, చాలా మంచి ప్రైస్. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళైతే. నెక్స్ట్ వచ్చేసి ఈ బ్యాంగిల్స్ అండి, ఎంతమంది అడిగారు బట్ ఒక్కటే సెట్ ఉందండి. ఇదేంటంటే మనకి సైజ్ చూపిస్తాను, ఈ సైజ్ మాత్రమే అవైలబుల్గా ఉంది, చూసుకోండి. యాక్చువల్లీ ఇది టూ సిక్స్ చూసుకోవచ్చు. ఓకేనా, టూ ఫోర్ కావాలి ప్రిఫర్ చేసే వాళ్ళు అయితే చూసుకోండి. ఓకేనా, థిక్నెస్ వస్తాయి, డిఫరెంట్ డిజైన్ అనమాట. మనకి ఇలా వచ్చేస్తుందండి, బాగుంటాయి. ఓకే, ఓన్లీ టూ ఫోర్ మాత్రమే ఉన్నాయండి, సో మిస్ చేసుకోవద్దు. టూ ఫోర్ సైజ్ మాత్రమే, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవి పేర్ వచ్చేసి త్రీ ఎయిటీ అనమాట. మీకు four bangles six fifty. Okay, నచ్చితే ఇలా ప్రైస్తో స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్యాంగిల్స్ అండి, three eighty free shipping. Pair వచ్చేసి ఫోర్ బ్యాంగిల్స్ కావాలి అని అంటే మనకి సిక్స్ ఫిఫ్టీ అండి. Two four two six. And next dispatch వచ్చేసి నేను చెప్తున్నా అండి, ట్యూస్డే ఉంటుంది. ట్యూస్డే ఆర్ మండే చేస్తాము. మళ్ళీ హాలిడేస్ అంటే క్రిస్మస్ ముందు వాళ్ళు పంపించమంటే లీవ్లో ఉంటారు కదా అందరూ, సో మిస్ అయ్యే ఛాన్స్ అంతా లేకుండా మేము ఓన్లీ ట్వంటీ సెవెంత్ మాత్రమే. మళ్ళీ next dispatch twenty seventh మళ్ళీ న్యూ ఇయర్ కూడా వస్తుందండి. సో దాన్ని బట్టి చూసుకోండి మీరు. ఓకేనా, మాకు లేదు అని అనుకుంటే సెకండ్ అయినా డిస్పాచింగ్ అలా చూసుకోండి, లేదు అని అంటే ట్వంటీ సెవెంత్ అంతకు ముందే కావాలి అని అంటే ట్యూస్డే ఆర్ మండే డిస్పాచ్ ఉంటుంది. ఓకే అనుకునే వాళ్ళు బుక్ చేసేసుకోండి. ఓకేనా, చాలా మంచి డిజైన్ అండి. ఇలాగ మనకి ఇలా చిన్న డిజైన్ లీఫ్ ప్యాటర్న్ లాగా చక్కగా వచ్చేస్తుంది. ఎంత బాగున్నాయో చూడండి, హై క్వాలిటీ వచ్చేస్తాయి. ఇది అటాచ్మెంట్. ఓకేనా, సో కావాలి అనుకునే వాళ్ళైతే మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, ఇలా చిన్న గీతల్లాగా వచ్చి పలక మోడల్లో వస్తాయండి. ఓకేనా, కర్వ్ ప్యాటర్న్లో కాకుండా పలక ప్యాటర్న్లో వస్తాయి, బాగుంటాయి. ఇలాగ అడ్డగీతల్లాగా వచ్చి బాగుంటుందండి. ఓకే, ఇవి వచ్చేసి మనకి టూ ఫోర్ అండ్ టూ సిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేర్ వచ్చేసి త్రీ ఎయిటీ, టూ పేర్స్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇవి వచ్చేసి ఇలా సన్నని బ్యాంగిల్స్తో మనం కాంబోలాగా తీసుకోవచ్చు అండి, చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇట్లా వస్తాయి అనమాట. లోపల ఇది ఓకే, ఇది కొంచెం ఎత్తుగా కనిపించడం వల్ల ఉంటుంది. ఇవి ఎగ్జాక్ట్ మ్యాచ్ అనమాట. ఓకే, డయామీటర్ చూసుకోవచ్చు, ఇన్సైడ్ ఒక్కటే ఉంటుందండి, కరెక్ట్గా ఉంటాయి, కరెక్ట్ మ్యాచింగ్ కూడా. సో ఇలా మీకు కావాలి అని అనుకుంటే ఇలా వేసుకోవచ్చు అండి, సన్ననివి బ్రాడ్వి. ఇది ఒక బ్యాంగిల్ లాగా చక్కగా కనిపిస్తుంది కదా, చాలా డిఫరెంట్గా ఉంటుందండి. సో ఇలా కావాలి అని అంటే ఇలా తీసుకోండి. ఇది వచ్చేసి అంటే ఈ సెట్ మాత్రం ఇలా కావాలి అని అనుకుంటే టూ ఫోర్ టూ సిక్స్ మాత్రమే. టూ ఎయిటీ బ్యాంగిల్స్ ఉన్నాయి కానీ ఇవి లేవండి. ఓకేనా? లేదు మాకు కావాలి కొన్ని రోజులు లేట్ అయినా అంటే మనం మేకింగ్ చేయించి అడిగి ఇస్తాను. ఓకేనా? Two four and two six eight ninety nine అండి. ఎయిట్ నైంటీ నైన్ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. ఇలా కాంబో అయితే చాలా మంచి ప్రైస్, ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి, చాలా బాగుంటాయి. అండ్ ఇవైతే ఇలా స్ట్రైట్గా స్ట్రైప్స్ లాగా ఇలా వస్తాయండి. ఇవి ఒక ప్యాటర్న్, ఇవి చాలా ఎక్కువ మూవ్ అవుతాయి అనమాట. ఓకేనా? ఇవి కూడా లిమిటెడ్ ఉందండి. సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పేర్ అయితే త్రీ ఎయిటీ, టూ పేర్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవంతా చాలా మంచి క్వాలిటీ వస్తాయండి మీకు. అంటే సో ఎలా కంపేర్ చేస్తారు కదా కాబట్టి చెప్తున్నాను. Okay, three eighty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇవి కూడా అంతేనండి, కరెక్ట్గా మ్యాచ్ అవుతాయి, బాగుంటాయి కూడా. ఓకే, ఒకవేళ ఇది సైజ్ కావాలి అని అనుకుంటే కనుక eight ninety nine free shipping అండి. ఇలా కాంబోగా తీసుకున్నా కూడా చాలా చక్కగా ఉంటుంది. చూసుకోండి, ఒక చేతికి ఇలా వేసుకున్నా, లేదంటే గ్లాస్ బ్యాంగిల్స్ అటు ఇటు వేసుకున్నా సరే బాగుంటుంది. అండ్ ఇన్నర్ డయామీటర్ చెక్ చేసుకోండి. ఓకేనా? ఇది కొంచెం మందంగా ఉంటుంది కాబట్టి అది పైకి కనిపిస్తుంది, అది అర్థమైంది కదా. లోపల ఇన్సైడ్ డయామీటర్ అనేది మీరు చెక్ చేసినప్పుడు ఇన్సైడ్ డయామీటర్ చెక్ చేసుకోవాలని చూడండి. ఓకేనా? కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈ మోడల్ అండి. ఇవి కూడా చాలా ఎక్కువ అనమాట. ఒక పెద్ద బల్క్ స్టాక్ తీసుకొచ్చి మనం సేల్ చేసాము. ఇలా సన్నగా ఎస్ మోడల్ ఉన్నవి. ఇవైతే ఇది టూ టూ సైజ్ అండి. Two two size two two size కావాలి అనుకునే వాళ్ళైతే బుక్ చేసుకోండి. ఇది one five point five centimetres వస్తుంది. Five point four to five point five centimetres. ఇది వచ్చేసి two two and two four అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping. ఓకేనా? ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది కూడా చాలా డిమాండ్ ఎక్కువ ఉంటుంది, బాగుంటాయండి, మంచి డిజైన్. టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? Three eighty free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ ఇదిగోండి, ఇవి ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి. టూ సిక్స్ మాత్రమే అవైలబుల్గా ఉన్నాయి, చూపిస్తాను. ఇవి మనము గోల్డ్లో చూసే మోడల్ అండి. గోల్డ్లో చూస్తాం కదా, ఎగ్జాక్ట్ మోడల్, వితౌట్ పాలిష్ అండి. ఇవన్నీ చూపించినవన్నీ కూడా మీకు పాలిషింగ్ లాగా అంత మంచిగా కనిపిస్తాయి, బట్ పాలిష్ అయితే లేదు. అండ్ వీటి సైజ్ వచ్చేసి ఇది కూడా ఇంతే ఉందండి స్టాక్. సో చూసుకోండి కావాలి అనుకునే వాళ్ళు. టూ సిక్స్ సైజ్ మనకి ఇలా వచ్చింది. ఓకేనా? స్కేల్తో అయితే చూపించాను కదా, కావాలి అనుకునే వాళ్ళు చెక్ చేసుకుని బుక్ చేసేసుకోండి. Five ninety nine free shipping. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి ఈ బ్యాంగిల్స్ అండి. ఫుల్ ప్లెయిన్ అసలు ఇలా టైప్ అనమాట.
ఓకే, ఫోర్ వచ్చేస్తాయి చూసుకోండి. ఎటువంటి డిజైన్ లేదనమాట మనకి. ఓకే, కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. Five ninety nine free shipping. ఓకేనా? Two four two six two eight అవైలబుల్గా ఉన్నాయి. ఓకేనా? దీంట్లోనే మనకి పేర్ త్రీ ఎయిటీ కూడా ఉన్నాయండి. మీకు డిఫరెన్స్ తెలియాలి కదా, అది కూడా చూపిస్తాను. అంటే కొన్ని మీరు త్రీ ఎయిటీ అంటున్నారు, ఇక్కడేమో four bangles five ninety nine అంటున్నారు అని అంటారు కదా. సో అది ఇదిగోండి. ఇవి అయితే ఇవి ఓన్లీ టూ ఫోర్లో మాత్రమే ఉన్నాయనుకుంటాం. మీకు కావాలి అని అంటే టూ ఎయిట్ కూడా ఉన్నాయండి. Two four and two eight అవైలబుల్గా ఉన్నాయి. టూ ఫోర్ టూ ఎయిట్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పేర్ వచ్చేసి త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో డిఫరెన్స్ చూడండి. ఓకేనా? ఇవి ఫోర్ ఫైవ్ నైంటీ నైన్, ఇవి పేర్. డిఫరెన్స్ ఉంది కదా, వెయిట్ డిఫరెన్స్ వస్తుంది మనకి. మందం అనేది ఇవి సన్నగా వచ్చాయి, ఇవి ఒకటే ఇలా అనిపిస్తుంది అండి. విడివిడిగా చూసినప్పుడు ఒకటే కదా, అక్కడ ఈ ప్రైస్ చూసాము, లేదనంటే నా ఛానల్లోనే మన దగ్గర ఇంత, ఒక దగ్గర ఇంత చెప్పారు, ఇంకో దగ్గర ఇంత చెప్పారని అనుకుంటారు. ఇది డిఫరెన్స్ అయితే. ఓకేనా? సో కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. ఇది pair three eighty, two four and two eight అవైలబుల్గా ఉన్నాయి. ఇవి two four two six two eight అవైలబుల్గా ఉన్నాయి. సో టూ టెన్వి నేను సపరేట్గా చూపిస్తానండి, వీటిలో ఉన్నాయి టూ టెన్. ఓకేనా? ఇవి ఫైవ్ నైంటీ నైన్. ఇది ఒక డిజైన్ అండి. ఇవి కూడా మనకి పలక ప్యాటర్న్లో వస్తుంది, చాలా బాగుంటాయండి. ఓకేనా? సో నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Two six two eight, three eighty free shipping pair. Four bangles అయితే సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి. చాలా బాగుంటాయి. కావాలి అనుకుంటే, అంటే మళ్ళీ ఫోర్ చెప్తున్నాను కానీ నేను ప్రైస్ చూపించట్లేదు కదా, కొంచెం <laughs> ఎక్కువ చూపించాలి తక్కువ టైంలో అని చెప్పి ఇలా చెప్పేస్తున్నాను అంతే. ఇదిగోండి, ఇలా ఫోర్ బ్యాంగిల్స్ అయితే మీకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వచ్చేస్తాయి. సో మిస్ చేసుకోవద్దు కావాలి అనుకునే వాళ్ళు. అండ్ క్వాలిటీ చూసారు కదా, షైనింగ్ కూడా చాలా చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు నచ్చినట్లయితే. నెక్స్ట్ వచ్చేసి ఈ ప్యాటర్న్ అండి. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ టూ సిక్స్లో అయితే అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు అయితే బుక్ చేసేసుకోండి. మంచిగా వస్తాయి. వెయిట్ అండ్ థిక్నెస్ బ్రాడ్గా కూడా వచ్చేస్తాయండి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఫోర్ బ్యాంగిల్స్ సిక్స్ సిక్స్టీ వస్తాయి. ఓకే, లేదు పేర్ అన్ అయితే కనుక త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. టూ సిక్స్ సైజ్. ఓకేనా? ప్యూర్ పంచలోహం యూజ్ చేసే కొద్దీ మనకి షైనింగ్ వస్తూ ఉంటుందండి. దట్టు వింటర్లో బాగా వస్తుందండి. క్లైమేట్ బట్టి కూడా ఉంటుంది. మళ్ళీ మీకు వేడి పెరిగినప్పుడు, ఒంటిలో వేడి పెరిగినప్పుడు కూడా చేంజ్ అవుతుంది. వాష్ చేసేసుకోవచ్చు మళ్ళీ. లేదనంటే రెండు రోజులు అలానే ఎప్పుడైనా బయట పెట్టేసినప్పుడు టూ డేస్ అలా బయట పెట్టేస్తే మీకు డార్క్ షైన్ వచ్చింది అనుకోండి, మళ్ళీ మీరు వాడిన షేడ్ మంచి షేడ్ వస్తుంది. లేదంటే వాష్ చేసుకుని కూడా వేసేసుకోవచ్చు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనకి ఇలా సింపుల్ డిజైన్ అండి, బాగుంటుంది.
ఓకే, ఇవి వచ్చేసి two six and two eight అవైలబుల్గా ఉన్నాయండి. టూ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. కావాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సైజెస్ స్క్రీన్ షాట్ తీసుకోవాలి, దయచేసి చెక్ చేసుకుని అడగండి మీకు కావాల్సిన సైజు. ఓకేనా? పేర్ అయితే three eighty free shipping. Next వచ్చేసి మనకి ఈ డిజైన్ అండి, తాడు ప్యాటర్న్లో వస్తుంది, చూసుకోవచ్చు. ఓకేనా? తాడు ప్యాటర్న్లో వస్తుంది. ఇది వచ్చేసి మనకి టూ సిక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. త్రీ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఓన్లీ టూ సిక్స్. ఓకేనా? ఇలా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఇంకొక ప్యాటర్న్, సేమ్ అలాంటిదే అండి, జస్ట్ ఇక్కడ గీతల్లాగా వస్తాయి అనమాట. సో రెండింటికి అంటే మేకర్ మనం ఏది అడిగితే వేరేది, అది అడిగినప్పుడు ఇది, ఇది అడిగినప్పుడు అది, అలా పంపించేస్తున్నారు. అంటే పిక్లో అంత చూసుకోండి అంతే. మాకు ఏదైనా ఒకటే ఓకే అనుకునే వాళ్ళైతే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు అండి, పెద్ద డిఫరెన్స్ ఏముండదు. చూసుకోండి, ఇక్కడ అడ్డంగా గీతలాగా వస్తాయి. ఓకే, ఇవి కావాలి అని అనుకునే వాళ్ళు two four and two eight అవైలబుల్గా ఉన్నాయి. టూ సైజెస్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో టూ సిక్స్లో కంప్లీట్ ప్లెయిన్, గీతలు లేవు. ఇలా తాడు ప్యాటర్న్లో నేను ఉలక తాడు అన్ ఇలా చుట్టినట్టుగా వస్తుంది కదా, అలా వచ్చేయండి. Okay, two four and two సిక్స్లో అవైల్ టూ ఎయిట్లో అవైలబుల్గా ఉన్నాయి, సారీ. ఓకేనా? Two four and two eight three eighty వస్తుందండి. దీన్ని కంప్లీట్ హ్యాండ్తో చేస్తారండి అన్నీ. సో దాన్ని బట్టి మనకి ప్రైజింగ్ ఉంటుంది. సో మిస్ చేసుకోవద్దు కావాలి అని అనుకునే వాళ్ళు. నెక్స్ట్ ఈ లక్ష్మీ బ్యాంగిల్స్, దీన్ని కూడా చాలా ఈ మోడల్కి ఎక్కువగా ఫ్యాన్స్ ఉంటారు కదండి. ఇది మొన్ననే చెప్పాను కదా లిమిటెడ్ స్టాక్ అని, అప్పుడే బుకింగ్స్ అయిపోయినాయండి. ఇప్పుడే చెప్పేశాను. టూ ఎయిట్లో టూ పేర్స్ ఉన్నాయండి. టూ ఫోర్లో టూ ఫోర్లో త్రీ పేర్స్ ఉన్నాయి. టూ సిక్స్లో టూ పేర్స్ ఉన్నాయండి. ఓకేనా? టూ సిక్స్లో టూ సిక్స్లో ఎగ్జాక్ట్ త్రీ పేర్స్ ఉన్నాయి. ఓకేనా? ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఫటాఫట్ బుక్ చేసేసుకోండి. ఓకేనా? లేదు మేము వెయిట్ చేసామంటే మళ్ళీ స్టాక్ వచ్చినప్పుడు మళ్ళీ మేము చెప్పి చేయించి మళ్ళీ ఇస్తాను. ఓకేనా? లక్ష్మీ బ్యాంగిల్స్. సో పేర్ అయితే త్రీ ఎయిటీ, టూ పేర్స్ అయితే సిక్స్ ఫిఫ్టీ అండి. బట్ ఎలాగో అన్నీ లేవు కదా, sorry. Two four two six two eight. ఓకేనా? ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఫోర్ బ్యాంగిల్స్ వచ్చేటప్పటికి six fifty free shipping. Okay, ఇది ఇది ఏది కాదండి, చూసుకోండి. గాలికి పెడితే మీకు ఏమైనా డార్క్ అయినట్టుగా అనిపించినా సార్ అనిపిస్తాయేమో అంతే, బట్ మీరు యూజ్ చేసే కొద్దీ వచ్చేస్తాయి. ఇదిగో నేను రెగ్యులర్గా వాడే బ్యాంగిల్ మీకు ప్రతి వీడియోలోనే చూపిస్తాను. ఓకే, కొన్నిసార్లు ఎప్పుడైనా హీట్ అయినప్పుడు ఇక్కడ కొంచెం గ్రీనిష్గా అలా వస్తుందండి అంతే. మళ్ళీ టూ డేస్ అలా కంటిన్యూస్గా వాడుతుంటే నార్మల్ షేడ్కి వచ్చేస్తుంది. నేను ఎప్పుడు తీసి దీన్ని వాష్ చేసింది అలా ఏం లేదండి. ఓకేనా? సో అది ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్ చేసేయండి.
ఇది టూ టెన్ చూపించలేదు కదండి, ఆల్రెడీ మనం టూ ఫోర్ టూ సిక్స్ వాటిలో చూపించాను. డాట్ డాట్స్ ఉన్నవైతే దీంట్లో మాత్రమే ఉన్నాయి. టూ టెన్ది ఈ త్రీ మోడల్స్ అవైలబుల్గా ఉన్నాయండి. వీడియో చూ చూసి ఉంటారు కదా, దాంట్లో ఇవైతే ఉన్నాయి. టూ టెన్ చూపించుకోవడం వల్ల చూసిన మీకు ఇలా సెట్ ఫైవ్ నైంటీ నైన్ పడుతుంది. ఓకేనా? ఇలా తీసేసుకోండి. సారీ, నేను ఇలా కవర్లోనే చూపించేస్తాను. టూ టెన్ అండి.